అక్కడి నుంచే
అలా వెళ్ళి మళ్ళీ అక్కడే టర్న్ అవుతుంది సార్.
అక్కడ గేట్లు.
నమస్తే మేడం.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం కదండి, కంప్లైంట్ చేద్దాం.
స్వామి.
సో ఆలోచనతోటి ప్రజల్ని కాపాడగలిగేటటువంటి నాయకుడు మనకున్నాడు అనడానికి నిదర్శనం ఏలేరుకు వచ్చినటువంటి వరద నివారణ. అంటే వరదను అడ్డుకోలేం, ప్రకృతిని ఎవడు శాసించలేడు. కానీ ఆ ప్రకృతిని శాసించకుండా తప్పుకునేటటువంటి విధానానికి ముందస్తు ప్రణాళికలేసి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేసిన కారణంగానే ఏలేరు ఆయకట్టుకు కానీ, ఏలేరు పట్టణంలో ఉన్నటువంటి గ్రామాలకు కానీ మా నియోజకవర్గం వరకు నష్టం లేనటువంటి పరిస్థితుల్లో మేము బయటపడ్డటువంటి పరిస్థితి. దీనికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే రైతాంగాన్ని కానీ మమ్మల్ని కానీ అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రకృతి ఏదైతే ఇవాళ మనకి టెక్నాలజీ పెరిగినటువంటి కారణంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా తీసుకుని ఆయన ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాడు. కాబట్టి ఇవాళ మా కిర్లంపూడి మండలం ప్రధానంగా ఎప్పుడు నీటికి వరదలకు దెబ్బతినేటటువంటి ప్రాంతం. ఇవాళ దెబ్బతినకుండా కేవలం ఒక 10% నష్టంతో, అది పంటలు నష్టపోయినటువంటి పరిస్థితులతో బయటపడ్డటువంటి పరిస్థితి. ఒక్క రెండు ఇళ్ళు, ఒక తుఫాను ఉధృతమైనటువంటి తుఫాను వస్తే మొత్తం నా నియోజకవర్గంలో రెండు ఇళ్ళు పడిపోయినాయి, అవి పాతిళ్ళు. అది పరిస్థితి. ఎక్కడా కూడా రోడ్లు మాత్రం తీవ్ర వర్షాలు పడడం వల్ల చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. రోడ్లు మాత్రం మళ్ళీ మనం పునర్నిర్మాణం.